చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అని తెలుగుదేశం ప్రభుత్వంపై రంపచోడవరం వైసీపీ మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి, గంగవరం మండలం పార్టీ అధ్యక్షులు ఏజు వెంకటేశ్వరరావులు నియోజకవర్గ ఎమ్మెల్యే శిరీషాదేవిపై బురద చల్లుకోవడం మానుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని గంగవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాము అర్జున్, బీజేపీ మండల అధ్యక్షురాలు నీలాలమ్మ, మాజీ ఎంపీపీ తీగల ప్రభ హెచ్చరించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు మాజీ ఎంపీపీ తీగల ప్రభ, మాజీ ఎంపీటీసీ బుల్లియమ్మ, సత్యవతి, వీరబాబు, గోవిందరాజు, నానిబాబు, సింహాద్రి, రాంబాబు, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ముడుపులు తీసుకొని మొల్లేరు సొసైటీని మాత్రం ఖచ్చితంగా
మహిళలకి ఇంత చక్కటి పథకం ఏర్పాటు చేసినందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి మహిళలందరూ కూడా హారతులు పడుతున్నారని సందర్భంగా తెలియజేస్తున్నానండి. ఇలాంటివన్నీ కూడా చూసి వారవలేక బాబు షూరిటీ భవిష్యత్ మోసం గ్యారంటీ అని మరి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని ఈ సందర్భంగా వైసీపీ నాయకులకు హెచ్చరిస్తున్నాము. అలాగే మా ఎమ్మెల్యే గారి మీద కూడా అనేక రకాలుగా బురద జల్లడం మరి ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నామండి. మరి అది మా ఎమ్మెల్యే గారు వారి సొంత ఖర్చులతో కూడా అనేక సందర్భాల్లో ప్రజలకి ఉపయోగకరమైన అంబులెన్స్, అలాగే ఉచిత ఆటోను కూడా ఏర్పాటు చేసి మరి ప్రతి హాస్పిటల్లో కూడా ఇన్వర్టర్లు కూడా ఏర్పాటు చేసి వాళ్ళు మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటే వీళ్ళకి పని పాటు లేక మరి అనేక వ్యాఖ్యలు చేయడం మరి ఎంతవరకు సమంజసమని ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళకి హెచ్చరిస్తున్నాము. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇప్పుడు పదకొండు సీట్లే మొత్తం.
మరి నెల్లిపూడి సొసైటీలో మొల్లేరు సొసైటీ రన్ అవుతుండగా నెల్లిపూడిలో ఒక బంగారం తాకట్లు పట్టి నెల్లిపూడి సుమారుగా పది మంది పది మంది బంగారం నెల్లిపూడి వాళ్ళది, ఇంకా ఉన్న ఊర్లో ఉన్నారు. దాదాపు యాభై లక్షల రూపాయలు విలువ చేసే బంగారాన్ని నువ్వు నువ్వు నీ మేనల్లుడు, నీ మేనల్లుడు సెక్రటరీ, నువ్వు ప్రెసిడెంట్వి. అవి మా దగ్గర వీడియోలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి.